ఈ రోజు మనం ఆఫ్రికా అడవుల్లో ఉన్నాం. ఇక్కడ దొరికే అరుదైన ఫ్రూటుని టేస్ట్ చేయబోతున్నాం. ఇది తింటే దాదాపు గంట వరకు ఏది తిన్నా చాలా స్వీటుగా ఉంటుందట అంటూ అడ్వెంచర్స్ చేసిన ఈ కుటుంబం చాలా పేదరికంలో ఉంది. మనవంతు సాయంగా ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు సాయంగా ఇచ్చి వారిని సర్ప్రైజ్ చేయబోతున్నాం అంటూ చెప్పి తన టీంలో పనిచేసేవారికి మాస్కులు వేసి తాను మాత్రమే కనిపిస్తాడు హర్షసాయి. సోషల్ మీడియా అకౌంట్స్కి మిలియన్స్లో ఫాలోవర్స్ ఉంటారు హర్షసాయికి. మొదట ఫ్యాక్ట్స్ చెబుతూ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి నెమ్మదిగా తన సొంత డబ్బుతో పేదవారిని రాయల్ రెస్టారెంట్స్కి తీసుకెళ్లడం, పేద కుటుంబాలకు లక్షల్లో సాయం చేయటం, రోడ్లపై తోపుడు బండ్లపై చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారికి వేలల్లో నగదు ఇచ్చి సర్ప్రైజ్ చేయటం వంటివి చేసి బాగా పాపులర్ అయ్యాడు. ఆ మధ్య బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేసి బాగా వైరలైన హర్షసాయి ఇప్పుడు మరోసారి హెడ్లైన్స్లో కనిపిస్తున్నాడు. నన్ను హర్షసాయి మోసం చేశాడంటూ ఓ యువతి కంప్లైంట్ చేయటంతో పోలీసులు కేసు నమోదు చేశారు. నిజంగా హర్షసాయి డబ్బు తీసుకొని ఆ అమ్మాయిని మోసం చేశాడా? ఎందుకు ఫేక్ గొంతుకతో మాట్లాడతాడు? పేదలకు సాయం చేస్తున్నా అంటూ చెప్పేది అంతా ఫేకా? అసలు ఎవరీ హర్షసాయి? లక్షలకు లక్షలు సాయం చేయటానికి అంత డబ్బు ఎలా వస్తుంది? అతని బ్యాక్గ్రౌండేంటి? Social media sensation Harsha Sai మరోసారి వార్తల్లోకెక్కాడు. గతంలో బెట్టింగ్స్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడని ఆరోపణలు ఎదుర్కొన్న ఈ యూట్యూబ్ స్టార్పై ఓ యువతి పోలీసులకు కంప్లైంట్ చేసింది. హర్షసాయి తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి 2 కోట్ల రూపాయల వరకు తీసుకున్నాడని ఆరోపించింది. అంతేకాకుండా తన న్యూడ్ ఫొటోసు, వీడియోసు తీసి బ్లాక్మెయిల్ చేశాడని ఆ యువతి తన ఫిర్యాదులో పేర్కొంది. దీంతో హర్షసాయితో పాటు అతడి తండ్రి రాధాకృష్ణపై పోలీసులు కేసు నమోదు చేశారు. హర్షసాయిపై 376, 354 సెక్షన్ల కింద రేప్ కేసును ఫైల్ చేశారు. అసలు అందరికీ డబ్బులను ఏదో నీళ్లల్లా ఖర్చుపెట్టే హర్షసాయి ఆ యువతి దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నాడసలు అని కొందరు కామెంట్లు పెడుతుంటే, హా ఏముందిలే, వారి దగ్గర వీరి దగ్గర డబ్బులు తీసుకొని తానే డబ్బులు ఇస్తున్నట్టు సోషల్ మీడియాలో బిల్డప్ ఇస్తున్నాడు అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. దీంతో అసలు ఎవరీ హర్షసాయి? అతనికి అంత డబ్బు ఎక్కడిది అనే క్వశ్చన్ మార్క్స్ మొదలవుతున్నాయి. హర్షసాయి వీడియోలు చూస్తున్న వారికి మొదట కలిగే సందేహం అసలు అతనికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అతనికి అంత పబ్లిసిటీ పిచ్చి ఎందుకు? అతను తప్ప కనీసం అతని టీం కూడా వీడియోలలో కనిపించనంతగా పబ్లిసిటీ పిచ్చి ఎందుకు అతనికి? సాయం చేయాలనుకుంటే వందో వెయ్యో చేస్తారు. కానీ లక్షల లక్షలు హర్షసాయి దానమెందుకు చేస్తున్నాడు? అతని ఉద్దేశమేంటి? రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడా? లేదంటే అతనితో ఎవరైనా ఇలా చేయిస్తున్నారా అని. నిజానికి హర్షసాయిది ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే. సొంతూరు ఏపీలోని విజయనగరమైనా హైదరాబాదులో కుటుంబం సెటిల్ కావటంతో హైదరాబాదులోనే నవంబర్ 13, 1995న పుట్టాడు. స్కూలింగ్ మొత్తం విజ్ఞాన్ భారతి స్కూల్లో కంప్లీటైంది. హయ్యర్ స్టడీస్ కోసం వైజాగ్లోని గీతం యూనివర్సిటీలో చేరాడు. అలా అక్కడ కంప్యూటర్ సైన్స్లో బీటెక్ కంప్లీట్ చేశాడు. చిన్నప్పటి నుంచి కొత్త విషయాలను తెలుసుకోవటమన్నా, ఎవరికైనా సాయం చేయటం కోసమైనా ముందుండేవాడు harsha sai. యాక్టింగ్ అంటే ఇష్టపడే harsha sai మొదట సినీ ఫీల్డ్ వైపు రావాలని అనుకున్నాడు. కాకపోతే సినీ ఇండస్ట్రీలో ఎవరూ తెలియకపోవటంతో అవకాశాలు రాలేదు. కానీ సీరియల్స్లో చిన్న చిన్న పాత్రలు చేసే అవకాశం వచ్చింది. వచ్చిన ఛాన్స్ని వదులుకోకుండా కొన్ని సీరియల్స్లో యాక్ట్ చేశాడు. కానీ పెద్దగా గుర్తింపు రాలేదు. తనకంటూ యూనిక్గా గుర్తింపు రావాలని కోరుకున్న harsha sai అప్పుడే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవాలన్న థాట్ వచ్చింది. అలా ఆగస్టు 12, 2018న harsha sai మీకోసం తెలుగు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాడు. ఆ ఛానల్లో ఫస్ట్ డైటు, బరువు తగ్గటం, ఆరోగ్యం టిప్స్ చెప్పేవాడు. అందరిలా కాకుండా డిఫరెంట్ వాయిస్తో ఆడియన్స్ని అట్రాక్ట్ చేశాడు. ఇక క్రమంగా పాపులారిటీ రావటం మొదలైంది. ఈ టైంలోనే 5 రూపీస్ కాయిన్స్తో కారు కొనడం, హంటెడ్ హోమ్స్లో స్టే చేయటం వంటి డిఫరెంట్ కాన్సెప్ట్తో విపరీతమైన ఫాలోయింగ్ని సంపాదించాడు. ఆ తర్వాత నుంచే harsha sai డబ్బును విరాళంగా ఇవ్వటం, పేద వ్యక్తుల కోరికలను తీర్చటం మొదలుపెట్టాడు. harsha sai ఏకంగా ఫ్రీగా పెట్రోల్ నింపుకునేందుకు ఓ పెట్రోల్ బంకును పెట్టాడు. ఓ బార్బర్ కోసం ఇల్లు కట్టించటం, పేద ప్రజలను తాజ్ ఫలక్నామా ప్యాలెస్కు తీసుకువెళ్లడం వంటి పనులతో యూత్తో పాటు పేద ప్రజలలో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నాడు harsha sai. ఈ దెబ్బతో harsha sai యూట్యూబ్ ఛానల్కి 7.87 మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చి చేరారు. అంతేకాదు, harsha sai అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి దాదాపు 10 మిలియన్స్ కంటే ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. ఒక్క తెలుగులోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఇండియన్ లాంగ్వేజెస్లో ఛానల్స్ స్టార్ట్ చేసి అన్ని భాషల్లోనూ ఫుల్ క్రేజ్ సంపాదించిన ఫస్ట్ పాన్ ఇండియా యూట్యూబర్గా harsha sai రికార్డు సృష్టించాడు. ఓ పక్క యూట్యూబ్ కంటెంట్ చేస్తూనే సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసి స్క్రీన్పై తళుక్కున మెరిసేవాడు harsha sai. అలా పాగల్, రన్, అంజనీపుత్రుడు వంటి మూవీస్లో కనిపించాడు. తాను సంపాదించిన దాంట్లో పేదలకు అండగా నిలుస్తూ రియల్ శ్రీమంతుడుగా యూట్యూబులో పాపులర్ అవుతున్న హర్షసాయిపై 100 రోజుల పాటు స్ట్రింగ్ ఆపరేషన్ చేసిన ఫేమస్ జర్నలిస్ట్ జాఫర్ ఆ తర్వాత అతన్ని ఇంటర్వ్యూ చేశారు. మీకు దానాలు చేయటానికి డబ్బులు ఎక్కడ్నించి వస్తున్నాయని అడిగారు జాఫర్. దీంతో harsha sai దిమ్మ తిరిగే ఆన్సర్ ఇచ్చారు. ఎక్కడ్నుంచొస్తాయి జాఫర్ గారూ, సంపాదిస్తే వస్తాయి. నేను జాబ్ చేస్తున్నా, కంటెంట్ క్రియేటర్ని. నాకు తెలుగులోనే కాకుండా వివిధ భాషల్లో కంటెంట్ చేస్తుంటా. ఇన్స్టాగ్రామ్తో పాటు ప్రొడక్షన్ ప్రమోషన్స్ ద్వారా కూడా సంపాదిస్తా అని చెప్పాడు harsha sai. మీరు రాజకీయాల్లోకి రావటానికే ఇలా చేస్తున్నారా అని అడగ్గా అలాంటిదేం లేదు అని అన్నాడు harsha sai. కుడిచేత్తో సాయం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదని అంటారు కదా, మరి మీరెందుకు అంత పబ్లిసిటీ చేసుకుంటారు అని జాఫర్ అడిగిన ప్రశ్నకు మైండ్ బ్లాక్ అయ్యే ఆన్సర్ ఇచ్చాడు harsha sai. ఏంటేంటి, కుడిచేత్తో చేసిన సాయం ఎడమ చేతికి తెలియకూడదా? ఎవరు చెప్పారు? సరే, కర్ణుడు దానం చేస్తాడు కదా, హరిశ్చంద్రుడు సత్యమే మాట్లాడతాడు కదా, మీరు చెప్పింది నిజమే అయితే కర్ణుడు దానం చేస్తాడని మనకెలా తెలిసింది? ఎవరో చెబితేనే కదా, గ్రంథాల్లో ఉన్నందుకే కదా కర్ణుడు అంత గొప్పవాడయ్యాడు అని ఆన్సర్ ఇచ్చాడు harsha sai. నేనెప్పుడూ సేవ చేస్తున్నా అని అనుకోను. కష్టంలో ఉన్నోడికి సాయం చేసినప్పుడు వాళ్ళ ముఖంలో చిరునవ్వుని నా ఆడియన్స్కు చూపించాలని వీడియోలు చేస్తా. తద్వారా వాళ్ళు కూడా నలుగురికి సాయం చేస్తారని, నా స్వార్థమేంటంటే నలుగురికి సాయం చేయాలని అంటూ తను చేస్తున్న పనులపై క్లారిటీ ఇచ్చేశాడు harsha sai. ఈ ఇంటర్వ్యూతో అసలు harsha sai ఇంటెన్షన్ ఏంటి అనేది అందరికీ అర్థమైంది. అయితే ఇదంతా కాయిన్కి వన్ సైడ్ మాత్రమే. ప్రతి మనిషిలో మంచి ఉన్నట్టే చెడు కూడా ఉంటుంది. దానికి harsha sai అతీతుడేమీ కాదు. జనాల ప్రాణాలను మింగేస్తున్న అక్రమ బెట్టింగ్ యాప్స్ను అతను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదించాడు harsha sai. అలా వచ్చిన డబ్బునే పేద ప్రజలకు ఇస్తున్నా అంటూ చెప్పకనే చెప్పాడు హర్ష. హర్ష చేసిన ప్రమోషన్ వల్ల ఎంతో మంది టీనేజర్స్, యూత్ సర్వం కోల్పోయారని యూట్యూబర్ యువ సామ్రాట్ ఆరోపణలు చేశాడు. అయితే తానెందుకు బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేశాడో దానికి కారణం కూడా చెప్పాడు హర్ష. నా దగ్గరకు కొందరు వచ్చి అప్రోచ్ అవుతారు. నేను చేయనంటే మరొకరి దగ్గరకు వెళ్తారు. వాళ్లను ఆపితే యూట్యూబ్లో డైరెక్ట్ యాడ్స్ వేసుకుంటారు. బెట్టింగ్ యాప్స్ను బ్యాన్ చేస్తే ఈ ప్రమోషన్స్ అస్సలుండవు కదా. సిస్టంలో ఉన్న లూప్స్ ఆధారంగా ఈ బెట్టింగ్ యాప్స్ను లీగల్గానే వారు ఆపరేట్ చేస్తున్నారు. నేను బ్యాన్ చేసిన యాప్స్ ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు. నేను కొన్ని యాప్స్ ప్రమోట్ చేసినా కూడా అన్ని జాగ్రత్తలు చెబుతా. ఇండైరెక్టుగా బాధ్యతగా నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తా. కొందరైతే బెట్టింగ్ వేసేలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. నా ప్రమోషన్ విధానం ద్వారా బెట్టింగ్ ఆడేవాళ్ల సంఖ్యను తగ్గించగలిగాను. ఆ యాప్స్ ద్వారా వచ్చిన డబ్బును కూడా నేను సోషల్ సర్వీస్ చేయటానికి వాడుతున్నాను. ఈ లెక్కన నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకపోవడమే తప్పవుతుంది అంటూ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం కరెక్టే అని చెప్పాడు. దీంతో గతంలో అతనిపై విపరీతమైన ట్రోలింగ్ జరిగింది. ఈ టైంలోనే అతను హీరోగా పాన్ ఇండియా రేంజ్లో మెగా అనే కొత్త సినిమా లాంచ్ అయింది. ఈ మూవీకి harsha sai హీరోగానే కాకుండా డైరెక్షన్ కూడా చేస్తున్నారు. ఈ మూవీ టీజర్ను 2023 సెప్టెంబర్లో అంటే గత ఏడాది ఇదే నెలలో భారీ ఎత్తున రిలీజ్ చేశారు. ఈ టీజర్కి 12 మిలియన్ వ్యూస్ వచ్చాయి అంటే మనోడ్ రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ మూవీకి producer Bigg Boss Telugu OTT contestant Mitra Sharma. Bigg Boss ద్వారా క్రేజ్ దక్కించుకున్న mitra sharma శ్రీ పిక్చర్స్ ద్వారా harsha sai హీరోగా పరిచయం చేస్తూ మెగా అనే సినిమాని నిర్మించారు. అయితే ఈ సినిమా టీజర్ రిలీజ్ అయి దాదాపు ఏడాది గడుస్తోంది. అయితే ఇప్పటివరకు కూడా ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్ లేనేలేదు. ఇక mitra sharma కూడా స్క్రీన్పై కనిపించలేదు. ఈలోపు హర్షసాయిపై యువతి రేప్ కేసు పెట్టడంతో మరోసారి హర్ష ట్రెండింగ్లోకి వచ్చేశాడు. అయితే ఈ కేసు పెట్టింది ఎవరో కాదు, మిత్రా శర్మనే అని వార్తలు వస్తున్నాయి. harsha sai తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని బిగ్ బాస్ ఓటీటీ మాజీ కంటెస్టెంట్ నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడని, ఇప్పుడు ముఖం చాటేస్తున్నాడని అడ్వకేట్తో కలిసి నార్సింగి పీఎస్లో కంప్లైంట్ చేశారామె. తన పర్సనల్ ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నారని harsha sai, అతని తండ్రి రాధాకృష్ణపై ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు 376, 354 సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ అన్నారు. అయితే ఈ వివాదంపై harsha sai ఇంకా స్పందించలేదు. మరి వీడియో ఏదైనా రిలీజ్ చేస్తాడో లేదా డైరెక్టుగా పోలీస్ స్టేషన్కు వెళ్తాడో చూడాలి.